హాయ్, అందరికీ నమస్తే. నేను మీ SGR NETI VAARTHA CEO SG Reddy. Welcome to SGR NETI VAARTHA channel. ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఒకటే చర్చ. జూన్ 4వ తేదీ ఎవరు ఆనందించబోతున్నారు, ఎవరు ఏడవబోతున్నారు, ఎవరు గెంతులు వేయబోతున్నారు, ఎవరు నిరుత్సాహంతో నీరు గారిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతవరకు ఇంత ఉత్కంఠగా సాగిన ఎన్నికలు ఇంతవరకు నేనైతే చూడలే. ఇప్పుడు నేను జర్నలిస్ట్గా పనిచేయబట్టి దాదాపు 24 సంవత్సరాలు అవుతుంది. దాదాపు 5 టర్ముల ఎన్నికలు చూశాను. అంతకుముందు కూడా విన్నాను, బట్ ఇంత ఉత్కంఠగా అయితే ఎప్పుడు జరిగినట్లుగా దాఖలాలు లేవు. తెలుగుదేశంకి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు పార్టీలకు ఈ ఎన్నికలు do or die, చావో రేవో తేల్చుకోవాల్సిన ఎన్నికలు. ఇటు వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయినా జగన్ రెడ్డి జైలుకు పోతాడు, అటు చంద్రబాబు ఓడిపోయినా ఆయన వివిధ కేసుల్లో జైలుకు పోతాడు. ఎందుకంటే పరిస్థితి అంత తీవ్రంగా ఉంటుంది. సో జూన్ 4వ తేదీ వచ్చే ఎన్నికల ఫలితాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారాన్ని చేపట్టబోతుంది అనే విషయాలపై ఇప్పటికే వివిధ సర్వే సంస్థలు, వివిధ మీడియా సంస్థలు జరిపినటువంటి ఎగ్జిట్ పోల్ సర్వేలో చాలా గందరగోళమైన ఫలితాలు వచ్చాయి. సగం సర్వే సంస్థలు ఒకవైపు చెప్తుంటే సగం సర్వే సంస్థలు ఇంకోవైపు చెప్తున్నాయి. జగన్కు మెజార్టీ సీట్లు వస్తాయని కొన్ని సర్వే సంస్థలు, చంద్రబాబు కూటమికి, టీడీపీ కూటమికి మెజార్టీ సీట్లు వస్తాయని కొన్ని సర్వే సంస్థలు వారి వారి అభిప్రాయాలను, అనాలిసిస్ను వెల్లడించాయి. సో మొత్తం మీద అయితే గందరగోళంగానే ఉంది పరిస్థితి. ఏది కూడా ఒక క్లారిటీగా అయితే లేదు. మనం నిర్ణయించుకోవడానికైతే మెజార్టీ సంస్థలు ఇటువైపు చెప్పే, సో దీన్ని నమ్మొచ్చు అని చెప్పడానికి లేదు. అటు కొన్ని ఇటు కొన్ని, మనం ఏది నమ్మలేని పరిస్థితి. సో ఏదేమైనా 4వ తేదీ అసలు విషయం బయటపడుతుంది. ప్రజా తీర్పు ఎటువైపు ఉంది, ఎవరిని ఈసారి తమ నాయకుడిగా, తమ ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్నుకోబడుతున్నారు అనేది మనం ఎలాగో చూడబోతున్నాం. అయితే ప్రస్తుతం మనం ముఖ్యంగా అనంతపురం జిల్లాలో సింగనమల నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది.
ఇంతవరకు ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే అధికారాన్ని సాధిస్తుందో, ఏ పార్టీ అభ్యర్థి అయితే గెలుస్తున్నాడో అదే పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ వచ్చింది. సింగనమల నియోజకవర్గం ఏర్పడి ఇప్పటికి దాదాపు ఒక 45 సంవత్సరాలు అటు ఇటుగా జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తాడో అదే పార్టీ అభ్యర్థి రాష్ట్రంలో అదే పార్టీ అధికారాన్ని చేపడుతుంది. అయితే ఈసారి అయితే మనం ఇక్కడ SGR నేటి వార్త నిర్వహించిన సర్వే అనాలిసిస్లో ఒక ముఖ్యమైన విషయం మనం గుర్తించాం. ఇది నా సొంత అభిప్రాయం కాదు. సింగనమల నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలు గార్లదిన్నె, బుక్కరాయ సముద్రం, సింగనమల, నార్పల, ఎల్లనూరు, పుట్లూరు మండలాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులని, అలాగే కొన్ని మీడియా సంస్థల్ని, అలాగే పార్టీ కార్యకర్తలను, నాయకులను, సాధారణ వ్యక్తులను, రకరకాల వర్గాలకు చెందిన వ్యక్తులను మనం పలకరించగా వచ్చినటువంటి ఒక అనాలిసిస్ రిపోర్ట్. ఇక్కడ సింగనమల నియోజకవర్గంలో ఈసారి సెంటిమెంట్ మారుతుంది అనేది ఒక బలంగా వినిపిస్తున్న వాదన. పరిస్థితులు చూస్తుంటే కూడా అలాగే ఉన్నాయి. సింగనమల నియోజకవర్గం ఇంతవరకు ఒక సెంటిమెంట్ని సంతరించుకుంది. ఈసారి ఆ సెంటిమెంట్ మారుతుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక్కడ గెలిచే అభ్యర్థి ఎవరైనా కావచ్చు, ఎవరు గెలుస్తారనే విషయాన్ని కూడా ఇప్పుడే మనం డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ ఎవరు గెలిచినా కూడా ఆ పార్టీ మాత్రం అధికారంలోకి రాదు, ఇది పక్కా. సింగనమల నియోజకవర్గంలో ఏ పార్టీ అయితే గెలిస్తే ఆ పార్టీ ఇంతవరకు అధికారాన్ని చేపట్టింది. ఇప్పుడైతే ఆ సెంటిమెంటు మారుతుంది, ఇది పక్కా. ఇక ఈ నియోజకవర్గంలో, సింగనమల నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారు అనే దానిపైన మనం మాట్లాడితే, 6 మండలాల్లో మనం జరిపినటువంటి సర్వే అనాలిసిస్ రిపోర్ట్ ఆధారంగా ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి బండారు శ్రావణిశ్రీకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బండారు శ్రావణి అట్లీస్ట్ ఒక 5,000 నుంచి 7,000 లోపు మెజార్టీలో గెలవబోతుందనేది అంచనా. గార్లదిన్నె, సింగనమల, బుక్కరాయ సముద్రము, నార్పల ఈ 4 మండలాల నుంచి దాదాపుగా ఒక 15,000 అటు ఇటుగా మెజార్టీతో పుట్లూరు ఎల్లనూరు మండలానికి పోతే అక్కడ పుట్లూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, అక్కడ బాగా ఢీకొంటుంది వైఎస్ఆర్ పార్టీ. అలాగే ఎల్లనూరు మండలం, అక్కడ కూడా ఎల్లనూరు మండలంలో కూడా వైఎస్ఆర్ పార్టీ బలంగానే ఉంది. పుట్లూరు మండలంలో 70-30, 70% వైఎస్ఆర్ పార్టీ, 30% కూటమి. అలాగే ఎల్లనూరులో 50% వైఎస్ఆర్ పార్టీ, 50% కూటమి సాధించినా కూడా ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఈ 4 మండలాల నుంచి వెళ్ళినటువంటి మెజార్టీని ఆ 2 మండలాలు కొంతవరకు ఢీకొట్టగలవు. కానీ ఫైనల్గా తెలుగుదేశం కూటమికి 5,000 నుంచి 7,000 వరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నట్లు SGR నేటి వార్త నిర్వహించిన సర్వేలో వ్యక్తమవుతోంది. సో ఇది కేవలం ప్రజల్ని, వివిధ వర్గాలని సమీకరించి వారితో చర్చించిన తర్వాత వచ్చినటువంటి అభిప్రాయం మాత్రమే. ఇది వ్యక్తిగత అభిప్రాయం కాదు. దీన్ని ఏ పార్టీకి మనం వ్యతిరేకించినట్లు కాదు, ఏ పార్టీని తక్కువ చేసినట్లు కాదు, జస్ట్ ఒక అనాలిసిస్ వర్కే. కాబట్టి నా అభిప్రాయం పైన మీ కామెంట్ని తెలియజేయగలరని కోరుతున్నా.